నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ప్రభుత్వ పథకాలపై టి ఎస్ ఎస్ విస్తృత ప్రచారం. సంగెం మండలంలోని గుంటూరుపల్లి, గవిచర్ల, గొల్లపల్లిలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు ప్రజాపాలన విజయోత్సవ యాత్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాన్ని మంగళవారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయల సబ్సిడీతో గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ, యాభై వేల ఉద్యోగాల కల్పనపై పాటలు పాడుతూ చైతన్యం కల్పించారు. మొదటి సంవత్సరంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో టీఎస్ఎస్ కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు జూపాక శివ, టీం లీడర్ అంకర్ రామనాథం, జూపాక శివ, హింగే అరవింద్ కుమార్, కందకట్ల రామకృష్ణ, రామంచ భరత్, మారుమూల ఆనందం, గుగులోతు శాలిని, మాటేటి అనిత, జడల హరిత, మేకల విజయ తదితరులు పాల్గొన్నారు.
వడ్డీ లేని రుణాలను కూడా ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నది. కరెంటు మీటర్లు ఉన్న ప్రతి ఒక్క ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటుని కూడా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. కనుకనే ఇవాళ ఈ విజయోత్సవాలను జరిపే ప్రయత్నంలో భాగంగా సాంస్కృతిక సారథి కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది అని తెలియజేసుకుంటూ ఓ పాట.
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలన వచ్చరా, కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. చాలనే తీర్చగా సర్కారు అభయహస్తం ఇచ్చరా. అర్హులైన ప్రతి పేద వాళ్లకు అందించగలిగిందిరా.
అర్హులైన ప్రతి పేద వాళ్లకు అందించగలిగిందిరా. అర్హులైన ప్రతి పేద వాళ్లకు అందించగలిగిందిరా.
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలన వచ్చేరా, కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చేరా.
కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చారా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చారా.
తెలంగాణ ఆడ బిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం,
ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం.
అర్హులైన వాళ్లకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం,
పది లక్షల వైద్య సహాయం, పది లక్షల వైద్య సహాయం.
పల్లె పల్లె మురిసెరా పథకాల పండుగే వచ్చెరా. ప్రగతి బాటలేయ సర్కారు నేడు సిద్ధమే అయిందిరా.
ప్రగతి బాటలయ్య సర్కారు నేడు సిద్ధమే ఇందిరా. ప్రగతి బాటలయ్య సర్కారు నేడు సిద్ధమే ఇందిరా.
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలన వచ్చెరా, కొత్త కోణంలో ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చెరా.
కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా.
మహాలక్ష్మి పథకముతోటి అర్హులైన ఆడబిడ్డలందరికీ
అర్హులైన ఆడబిడ్డలందరికీ, అర్హులైన ఆడబిడ్డలందరికీ
నెల చొప్పున ఇరవై ఐదు వందలు ఇవ్వబోతున్నది సర్కారు సాయము.
ఇవ్వబోతున్నది సర్కారు సాయం, ఇవ్వబోతున్నది సర్కారు సాయం.
పెట్టుబడికి రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు, మూడు నెలలకు ఇందిరమ్మ ఇళ్లతో నిలువ నీడనిచ్చును.
మూడు నెలలకు ఇందిరమ్మిళ్ళతో నిలువ నీడనిచ్చును. మూడు నెలలకు ఇందిరమ్మిళ్ళతో నిలువ నీడనిచ్చును.
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలన వచ్చెరా, కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా.
కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా.
కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా. కొత్త కోణంలోన ఆరు గ్యారంటీల పథకాలనే తెచ్చరా.
కాబట్టి ఇవాళ సంవత్సర కాలంలోనే సాధించిన విజయాలని గుర్తి ఈరోజు చెప్పడం జరుగుతా ఉన్నది. మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణాలను.